మనలో చాలా మందికి ఒక కామన్ డౌట్ ఉంటుంది. ఏదైనా ఒక విషయం జరిగితే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను అని ఆలోచించుకుంటూ మనకు బాధ కలిగించే విషయాల మీద దృష్టి పెడతాం. అలా ఆలోచించే విషయాల్లో చాలా వరకు మన చేతుల్లో ఉండవు. అయితే ఇలా మనం ఆలోచించకుండా ఉండాలి అంటే ఏది మన కంట్రోల్లో ఉంటుంది, ఏది మన కంట్రోల్లో ఉండదు అని తెలుసుకున్నప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ఈ రోజు మనం మన వీడియోలో ఏది మన కంట్రోల్లో ఉంటుంది, ఏది మన కంట్రోల్లో ఉండదు అనేది తెలుసుకుందాం. మన చేతుల్లో లేని దాన్ని మార్చలేం, కానీ మనం స్పందించే గుణాన్ని, మనం చూసే దృష్టికోణాన్ని మార్చగలం. ముందుగా మన కంట్రోల్లో ఏమి ఉంటుంది అని తెలుసుకొని తర్వాత మన కంట్రోల్లో లేని వాటి గురించి చర్చించుకుందాం. మన కంట్రోల్లో ఉండే విషయాల్లో ముందుగా హ్యాపీనెస్. మన హ్యాపీనెస్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఆలోచించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. అది మన లోపల ఉండే ఒక సహజ లక్షణం. కొంతమంది ఆనందాన్ని ఆస్వాదిస్తే మరికొంతమంది ఆనందాన్ని క్రియేట్ చేస్తారు. మన హ్యాపీనెస్ అనేది మన లోపల నుంచి వస్తుంది. పర్ఫెక్ట్ మూమెంట్ కోసం వెయిట్ చేయకుండా ప్రతి మూమెంట్ ని పర్ఫెక్ట్ గా ఆనందించాలి. ముందు ఆనందంగా ఉండండి, మీకు వీలైతే ఇతరులను ఆనందంగా ఉంచండి. రెండో పాయింట్ చూస్తే బౌండరీస్. సరిహద్దులు అనేవి బోర్డర్లో ఉన్న సైనికులు మన దేశాన్ని, మనల్ని ఎలా కాపాడుతున్నారో మన హద్దులు అనేవి మనల్ని అలాగే కాపాడుతాయి. ఉదాహరణకి ఒక రోజా పూల తోటకి ఫెన్సింగ్ అనేది లేకపోతే ఆవులు, మేకలు, ఇతర జంతువులు లోపలికి వచ్చి పూలన్నీ తింటాయి. అదే ఫెన్సింగ్ ఉంటే ఆ పూలకు హాని కలిగించే జంతువులన్నీ బయటే ఆగిపోతాయి. మన బౌండరీస్ అనేవి మనకి కవచంలా ఉండి అనేక ప్రమాదాల నుండి కాపాడుతాయి. ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఏ విషయాన్నైనా ఎంతవరకు ఆలోచించాలి, ఇవన్నీ మన బౌండరీసే. ఎవరైనా వాటిని అసహనంగా స్పందించినా అది మనకున్న బౌండరీస్ తప్పు కానే కాదు. ఇక మూడో పాయింట్ చూస్తే యాటిట్యూడ్. ప్రతి సిచ్యువేషన్ అనేది మన కంట్రోల్లో ఉన్నా లేకపోయినా మన యాటిట్యూడ్ అనేది మన కంట్రోల్లోనే ఉంచుకోవచ్చు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడడం ద్వారా ఎదుటి వారిని ఆకర్షించవచ్చు, ఇలాంటి విషయాలన్నీ మన కంట్రోల్లోనే ఉంటాయి. మన యాటిట్యూడ్ ద్వారా శత్రువులనైనా మిత్రులుగా మార్చుకోవచ్చు మరియు మిత్రులను శత్రువులుగా కూడా మార్చుకోవచ్చు. మన యాటిట్యూడ్ అనేది ఎదుటివారు మెచ్చుకునే విధంగా ఉండాలి, కానీ విమర్శించే విధంగా ఉండకూడదు. ఇక నాలుగో పాయింట్ చూస్తే my energy. ఏ ఏ విషయాలకి మనం ఎంత ఎనర్జీని ఉపయోగిస్తున్నాం, ఎంత టైంని స్పెండ్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అనవసరమైన టాస్క్లు కనుక ఎక్కువ టైం స్పెండ్ చేసినా, ఎక్కువ ఎనర్జీ యూజ్ చేసినా అది బురదలో పోసిన పన్నీరే అవుతుంది. అందుకే ఏ టాస్క్ కి ఎంత టైం ఇవ్వాలి, ఎంత ఎనర్జీ పెట్టాలి అనేది మనకి ఒక పక్కా క్లారిటీ ఉండాలి. ప్లస్ అది మన చేతుల్లోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెసింగ్ ఎమోషన్స్, అంటే భావోద్వేగాలను కంట్రోల్లో ఉంచుకోవడం. కోపం, బాధ, అసహనం, చిరాకు ఇలాంటి ఎన్ని ఎమోషన్స్ అయినా మనిషికి రావచ్చు. వాటన్నిటిని ఎలా ప్రాసెస్ చేసుకోవాలి అని నేర్చుకున్నప్పుడే మనకి నిజమైన గ్రోత్ అనేది ఉంటుంది. మన ఛానల్లోనే ఈ ఎమోషన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి డిస్కస్ చేసాం. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోతే వెళ్ళొకసారి చూడండి. సో ఈ ప్రాసెసింగ్ ఎమోషన్స్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది, అది మన కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి మన ఎమోషన్స్ ని మనమే కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇంకా మన కంట్రోల్లోనే ఉండే ఇంకొన్ని విషయాలు చూస్తే మనం ఎదుటి వారిని ఎలా ట్రీట్ చేస్తున్నాము, ఎవరితో మన టైంని గడుపుతున్నాము, ఇవన్నీ కూడా మన కంట్రోల్లోనే ఉంటాయి. ఇప్పటిదాకా మనం ఏవి మన కంట్రోల్లో ఉంటాయో అనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన కంట్రోల్లో లేని విషయాల గురించి మాట్లాడుకుందాం. మన కంట్రోల్లో లేని విషయాల్లో ముందుగా చూస్తే ఏజ్ అంటే వయసు. మనం ఏ సంవత్సరంలో పుట్టామో, ఎంత వయసు ఉన్నామో మార్చలేం. కానీ ఆ వయసుని ఎలా మీనింగ్ఫుల్ గా, ప్రయోజనకరంగా మార్చుకుంటున్నామో అనేది మన చేతుల్లోనే ఉంటుంది. నెక్స్ట్ మన చేతుల్లో ఉండని చూస్తే టైం. టైం అనేది మనతో నడవదు, మనల్ని అడిగి ముందుకు సాగదు. మనం గడిపిన చివరి క్షణం కూడా వెనక్కి తిరిగి రాదు. నా లైఫ్ లో ఇంకా కొంచెం టైం ఉంటే బాగుండేది అని ఆలోచించకుండా మనకున్న టైంని మీనింగ్ఫుల్ వేలో మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్లడమే. నెక్స్ట్ వచ్చేసి అవుట్కమ్స్ అంటే ఫలితాలు. కొన్నిసార్లు మనం ఎంత శ్రద్ధగా పనిచేసినా సరే దాని ఫలితం ఏ విధంగా వస్తుందో ఎవరు 100% గ్యారంటీ ఇవ్వలేరు. ఇప్పుడున్న నేటి సమాజంలో హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి రిజల్ట్స్ మీద దృష్టి పెట్టకుండా కన్సిస్టెంట్ గా మన పని మనం చేసుకుంటూ పోవడమే. మన కంట్రోల్లో లేని విషయాల్లో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫ్యూచర్, భవిష్యత్తు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి జాతకాలు చూసే స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఒక రాయి నెత్తి మీద పెట్టి ఈ రాయి నీ మీద పడుతుందో లేదో చెప్పమంటే ఆయన ఇదెక్కడ చిక్కు ప్రశ్నరా నాయన అని చెప్పి నేలకు ఖర్చుకున్నాడంట. ఇలాంటి ఉదాహరణలు మన లైఫ్ లో చాలా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. రేపటి రోజు అనేది మన చేతుల్లో ఉండదు. అయితే రేపటి మన భవిష్యత్తుని మంచి దిశలో తీసుకెళ్లే నిర్ణయాలు మాత్రం ఈ రోజే తీసుకోవచ్చు. ఇక మన వీడియోలో నెక్స్ట్ పాయింట్ చూస్తే అదర్ పీపుల్ ఒపీనియన్స్, ఇతరుల అభిప్రాయాలు. పక్క వాళ్ళ దృష్టిలో మనల్ని ఏమనుకుంటున్నారో, ఎలా అనుకుంటున్నారో అనేది మార్చలేం. కానీ మనం అంటే ఏమిటి అనేది మనకు మనమే తెలుసుకొని మంచి జీవితాన్ని జీవించడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇతరుల అభిప్రాయాల్ని కొంచెం అంటే కొంచెం కూడా కేర్ చేయొద్దు. నెక్స్ట్ పాయింట్ చూస్తే how others behave, ఇతరుల ప్రవర్తన. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, మనం ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి అనేది మన చేతుల్లో ఉంటుంది అని. అయితే ఎదుటి వారు మనతో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది మన చేతుల్లో ఉండదు. ఎందుకంటే అది వారి వారి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైనా కాస్త కఠినంగా మాట్లాడినంత మాత్రాన అదే మన విలువను తగ్గించదు. కాబట్టి మనం స్పందించే విధానాన్ని మరియు మన విలువను మనమే పెంచుకోవాలి. ఇక మన కంట్రోల్లో ఉండని పాయింట్ లో లాస్ట్ పాయింట్ చూస్తే what others say about me, ఇతరులు నా గురించి చెప్పే మాటలు. 100 మంది 100 మాటలు అన్నా మనం ఏంటి అనేది మనకి ఒక క్లియర్ ఐడియా ఉండాలి. ఎవరైనా మన గురించి నెగటివ్ స్ప్రెడ్ చేస్తున్నా కర్మ అనేది ఎప్పటికీ వదలదు. ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తుంది. అందుకే ఎదుటి వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు మన గురించి ఏం నమ్ముతున్నారు అనేది పట్టించుకోవాల్సిన పని లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన కంట్రోల్లో ఏముంటాయి, మన కంట్రోల్లో ఏముండవు అనేది తెలుసుకున్నాం కదా. మీకు నచ్చిన పాయింట్స్ ని కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Teluguites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.